హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి చికెన్ ఫ్రై. నేను చేసిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేస్తే ఎప్పుడు కూడా ఇలాగే చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. చేయటం కూడా చాలా సింపుల్ అండి. అలాగే దీన్ని రైస్లోనికి తీసుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా 750 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. అంటే ముప్పావు కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి మసాలా కోసం ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక 5 యాలక్కాయలు వేసుకోవాలి. అలాగే పలావ్ పువ్వు ఒకటి, దాల్చిన చెక్క ఒకటి, అలాగే ఒక 6-7 లవంగాలను కూడా వేసుకొని మెత్తని పొడిగా దంచుకోవాలండి. మిక్సీ పట్టుకోకుండా మనకి రోల్లో చిన్న రోలు ఉంటుంది కదండి, దాంట్లో వేసి మెత్తగా పొడిగా చేసుకోవాలండి. అలాగే ఒక చిన్న అల్లం అండి, ఒక వెల్లుల్లిపాయలు ఒక 12 రెబ్బలు తీసుకొని వీటిని కూడా అలాగే దంచుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా దంచుకొని పొడి చేసుకోవాలండి. మిక్సీ పట్టుకోకుండా ఇలా దంచుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లిని కూడా ఇలాగే దంచుకోవాలండి. ఇలా దంచుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కొని ఇలా వేసుకోవాలండి. వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత దీనిలోనికి ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇట్లా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని దీనిలోనికి మీకు ఎంత కారం కావాలంటే మీ స్పైసీకి తగినట్టుగా కారాన్ని వేసుకోవాలి. నేను ఒక 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ఉప్పు కారం అంతా కూడా చికెన్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. దీనిలోనికి మనం అసలు వాటర్ కూడా ఏమీ యాడ్ చేసుకోకుండా లో ఫ్లేమ్లోనే దీన్ని ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఈ మసాలా కానీ అల్లం వెల్లుల్లి కానీ దంచుకొని వేసుకుంటేనే ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందండి. మిక్సీ పట్టుకొని వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత మనకి ఇలా దగ్గరగా అవుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ నుంచి వచ్చే వాటరే సరిపోతుందండి చికెన్ బాయిల్ అవటానికి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు, అలాగే ఒక 3 మిర్చిని, పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలండి. ఇంకా వాటర్ ఏమీ మనకు అవసరం ఉండదండి. చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా కుక్ అవుతుందండి. లో ఫ్లేమ్లోనే మనం దీన్ని కుక్ చేసుకోవాలి. అంతే అండి, మనకి చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్ అండి. మనకి 20 to 25 మినిట్స్లో మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసి మనం పెడితే కనుక పిల్లలు అయితే ఉత్తగానే తినేస్తారండి, అంత బాగుంటుంది. అలాగే చేయటం కూడా చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుందండి. మీరు ఇది తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.